హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ చికెన్ ఫ్రై చూస్తేనే నోరూరుతుంది కదా. ఇది రెగ్యులర్గా చేసే చికెన్ ఫ్రై కాదండి. ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఈజీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్రై కదా అందుకే. ఆయిల్ హీట్ అయ్యాక 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగిన చికెన్ని వేసుకోవాలి. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయాక అర గ్లాసు నీరు పోసుకొని మరొకసారి తిప్పుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ముక్క లోపల మెత్తగా ఉడకాలి కాబట్టి వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. నూనె పైకి తేలాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. చికెన్ కొద్దిగా వేగాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇందులో 4 స్పూన్లు కారం వేసుకొని మొత్తం కలిసేలాగా అడుగు నుంచి తిప్పుకోవాలి. కారం కొద్దిగా వేగి పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ని నెమ్మదిగా కలుపుతూ అడుగంటకుండా తిప్పుకోవాలి. చికెన్ కొద్దిగా ఫ్రై అయ్యాక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. అల్లం పేస్ట్ వేయగానే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది. ఒకసారి ఉప్పు సరి చూసుకొని కావాలంటే వేసుకోండి. మరొకసారి కలుపుకొని మూత పెట్టి అల్లం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరొకసారి తిప్పుకోండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ కంటే తక్కువ ఉండేలా చూసుకోండి, లేదంటే అడుగంటుతుందండి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల ధనియా జీలకర్ర పౌడర్, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా తిప్పుకోండి.
చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒకసారి మొత్తం తిప్పుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటే చికెన్ ఫ్రై రెడీ. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.